నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం కట్టప్పగారిపల్లెలో పూతలపట్టు నియోజకవర్గంలో ఉమ్మడి ఎమ్మెల్యే డాక్టర్ టైగర్ కలికిరి మురళీమోహన్ భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్న యువ నాయకులు రంగులు పూసుకొని టపాసులు పేల్చి భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో హరిసాయి, ఉదయ్, బాలయ్య, హేమచంద్ర, దేవయాని, రాము, లోకేష్, సాంబశివ, వంశీకుమార్, శరత్ బాబు, యువ సతీష్, కట్టప్పగారి పల్లి ప్రజలు పాల్గొన్నారు.
ఇంకోటి చెప్పండి. Hello AP, bye bye YCP. ఇంకొకసారి వాళ్ళు చెప్పండి, వాళ్ళకి చెప్పండి, మైక్లో చెప్పమని, మైక్లో చెప్పమని చెప్పండి ఒకసారి. Hello AP,
నినాదం ఇదే. రెడీ? అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే సరిపోదు. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ నినాదం ఇదే.
bye bye YCP.